తెలంగాణ రాష్ట్ర గవర్నర్ హన్మకొండ, వరంగల్ జిల్లాల పర్యటన సందర్భంగా కార్యక్రమాలకు హాజరవుటకు గాను హెలికాప్టర్లో వచ్చిన ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర రెవెన్యూ హౌసింగ్ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిను హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల హెలీప్యాడ్ వద్ద పుష్పగుచ్చాలు అందించి ఘనంగా స్వాగతం పలికిన వరంగల్ నగర మేయర్ శ్రీమతి గుండు సుధారాణి, రాష్ట్ర ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ రాజయ్య, శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, కెఆర్ నాగరాజు, గండ్ర సత్యనారాయణ, హన్మకొండ జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, అదనపు కలెక్టర్ వెంకటరెడ్డి, కుడా చైర్మన్ ఇనగల వెంకటరామిరెడ్డి తదితరులు.
చైర్మన్ గారు కాదా? అన్ని పొలిటికల్ కానీ ఆయన నమస్తే గారికి నమస్కారం.
Madam, madam,
ఎలా ఉన్నారు? నాగరాజు ఉంటే మేము కనబడదు. అందుకే నేను
మేడం వస్తారు, మేడం వస్తారు.
స్టాండ్ అయింది, స్టాండర్డ్.
అంతే.
లేట్ అయిపోయింది. నారాయణ వచ్చిందా?
లేదు, ఇలా
ఐడియా ఉంది నాకు.
సరే.
తప్పకుండా. మళ్ళీ.